మళ్ళీ పెళ్ళికి అయితే ఇంటికాడ వసతి ఉంటుంది కాబట్టి వచ్చిన
అయినా ప్రయాణం మళ్ళీ అంత దూరం కదా అని అలా. Bye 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 bye. లత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే అందరు వచ్చి అందరు వెళ్ళిపోతున్నారు. రాఖీ పండగ అంతా ఇల్లంతా సందడి సందడిగా ఉంది.
Bye bye
Bye bye bye bye Pragathi, bye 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 bye.
ఇప్పుడు బాగా చెప్తుంది, బాగా చెప్తుంది, దగ్గర రాలే.
ఎప్పుడు ఫోన్ పట్టుకోవద్దు, ఎవరు లేనప్పుడు ఫోన్ పట్టుకుంటే సరిపోయా. మళ్ళీ కరెంటు పోయింది కదా, వద్దు హేళనా.
ఉంటా అంటానా? ఆహా, మళ్ళీ ఇంకా యాదోటి పని గుర్తుకొస్తాదేమో ఇంకా.
ఎప్పుడు ఉంటాడో ఎప్పుడు బయలుదేరుతాడో తెలియదు. ఆ రోజు మేలుమిద్దరు రోజు కూడా అంతే, ఉన్నట్టుండి బయలుదేరినాడు అంతే. ఉండాడు ఒక ప్లేస్లో ఉండేటట్టు లేడు. ఇక పెళ్ళి చేస్తాడని ఒక ప్లేస్లో ఉంటాడేమో. చేయాలి ఇక. మనకంత ఛాన్స్ ఇస్తే బాగానే ఉంటుంది. ఏం ఓ రాజన్న, మనకు ఛాన్స్ ఇస్తాడా?
ఏడు ఏడు అవకాశం తెచ్చుకుంటాడా?
ఇయ్యడు కదా. అదే ఆల్రెడీ అవకాశాలు ఉన్నాయి కదా,
ఉన్నాయి.
అట్టే అంటారు వాని పిల్లన్న బాగా చేయాలని మేము అల్లాడిపోతాం.
ఏదో ఒక అవకాశాన్ని సెట్ చేసుకుంటాడు. అవకాశం ఇచ్చేటట్టు ఏం లేడు. ఇచ్చేటట్టు ఉన్నాడా రాజన్న?
లేదు లేదు లేదు,
లేడు లేడు. అర్థమైపోతుంది సిచ్యువేషన్ అంతా.
ఏం లే, ఇత్తారులే, మనమే చేయాల, ఎవరు చేస్తారు మనం.
అది మనం అనుకునేది అనుకుంటే అవుతుందా?
చెయ్యాలి. చూసి అన్న మంచి పనులు చూసి
మంచి పాప.
బండికంతులు అయిపోతే నేను ముక్కు తాడేయాలన్నా నేను. బండికంతులు అయిపోతే
ముక్కుకు తాడెత్తేనే చక్కగా అయ్యేది, లేకపోతే ఇట్లనే ఇక ఒక చోట నిలకడ లేకుండా ఉంటాడు.
బండికంత అయిపోతే ముక్కు తాడేసి సంతోషం. ఉన్నాడు, ఒకసారి ఉన్నాడు, ఆడ ఆడ తిరుగుతూ ఉంటాడు.
ఏం పట్టుకునేమో ఉండదు.
షన్ను, షణ్ముఖ, అతను ఎప్పుడు తీసుకొస్తావు మామ?
బాయ్ బాయ్. నాకు ఆ ఫోటోలు పంపినానా? నా ఫోటోలు మీ ఇద్దరు ముగ్గురు ఉండేది, అన్న నువ్వు ఫస్ట్ జెసికా ఉండేది.
పంపిస్తాను. జెసికాది పంపిస్తాను.
ఆహా, మీ ముగ్గురు ఉండేది, మళ్ళీ జెసికా మేము ఉండేది, మళ్ళీ జెసికా నేను ఒక దాంట్లో ఉన్నాను చూడు.
మేము ముగ్గురు
ఆ ఫోటో కూడా మా ఫ్రెండ్ ఉన్నాడు,
విడి విడి అన్నీ ఫోటోలు కొడతాడు.
మా ఫ్రెండ్ ఉన్నాడు చూడు, మా ఫ్రెండ్ మేము ఇద్దరం కలిసి దిగినాము. జెసికా నేను మా ఫ్రెండ్ లడ్డు.
తెలుసు తెలుసు, ఆ రోజు ఉంది ఉంది, మీరు ముగ్గురే దిగినారులే పిల్లలతోటి.
మంచిగా ఆ మూడు ఫోటోలు పంపి ఆల్బమ్లో తెప్పించుకున్నాను.
పంపిస్తాను.
తాత
షన్ను,
బాయ్ చెప్పు, బాయ్ బాయ్ బాయ్.
షన్ను, ప్రగతి, మళ్ళీ ఎప్పుడు వచ్చావు ప్రగతి? సాయంత్రం వచ్చావా? అయ్యో రామా, నేను మళ్ళీ పండగకి వచ్చావు అనుకుంటున్నా. సాయంత్రమేనా? మరి అందరికి బాయ్ చెప్పినావా? బాయ్ అని అందరికీ బాయ్.
మళ్ళీ సాయంత్రం వస్తా అని చెప్పు, చెప్పు. సాయంత్రం వస్తుందంట. వీళ్ళు లోపల ఏడ్చుకుంటున్నారా ఎట్ట చూద్దాం ఒకసారి. కరెంటు పోయింది మళ్ళా, మళ్ళా కరెంటు పోయింది. ఏడ్చానారా ఎట్ట విష్ణు? మళ్ళీ ఏడ్చానారా? అక్క చెల్లెలు ఓ అంటే ఓ అంటున్నారా? ఏడ్చానారా అంటున్నా. షన్ను, ఓయ్ షన్ను, మీ అక్క సాయంత్రం వస్తుందంట మళ్ళా.
నువ్వు రావా?
నువ్వు ఎప్పుడు వస్తావు షన్ను?
పండగ మీరే రండి, వినాయక చవితికి రండి, మా ఊళ్ళో బాగా జరుగుతుంది.
రేపు పెళ్ళికి పోతున్నారా?
పోవాల మన.
పోవాలా, ఖచ్చితంగా పోవాలా.
బుధవారం.
మన కొబ్బరి వచ్చింది చూడు ఫంక్షన్.
అవును, పాట పాడిందిలే.
ఆమెనే పాడింది.
కాకపోతే ఇప్పుడు జర్నీ ఎట్లా అని మేము అదే ఆలోచిస్తున్నాం.
చిన్నమ్మ, చిన్నమ్మ
శ్రీరామ ఓ రామ పాట అవునవును.
అని పాడింది చూడు. బాగా కలిసిపోతుంది.
ఇక రేపే కదా పెళ్ళి, ఎల్లుండా? రేపా?
మంగళవారం, బుధవారం, బుధవారం పెళ్ళి.
మేము జర్నీ చేయొద్దన్నారని ఆలోచిస్తున్నాం.
ఇలాంటి ఈ మొక్కటి పట్టుకోలేదులే, మీ ఇద్దరు రండి. పట్టుకోలేదు. వచ్చే ఫ్యామిలీ ఫ్యామిలీ కదా, మళ్ళీ ఫ్యామిలీ అంటే ఓ మస్తు ఎంత కారు గీరు.
మళ్ళా ప్రయాణం వద్దు అని.
మళ్ళీ పెళ్ళికి అయితే ఇంటికాడ వసతి ఉంటుంది కాబట్టి.
అయినా ప్రయాణం మళ్ళీ అంత దూరం కదా అని ఆలోచిస్తున్నాం.
సింహాద్రిపురం కాడ లింగాపురం.
లింగాపురం అంటే వాళ్ళ అవ్వలూరా?
మనకు దగ్గరే, సింహాద్రిపురానికి దగ్గర.
మనకు పొద్దుటూరు కాడ కూడా ఒక లింగాపురం ఉంది కదా చిన్న?
లింగాపురం.
అది?
అది లింగాపురం.
ఏ? అది లింగాలపురం, ఇది లింగాపురం.
గాల అక్షరాలు. లింగాపురం.
గాల, లింగాలపురం, లింగాపురం. షన్ను, ఇన్నే ఉండు షన్ను. ఓయ్ షన్ను, ఇన్నే ఉంటావా? ప్రగతి, మళ్ళీ ఎప్పుడు వస్తావు ప్రగతి? సాయంత్రం వస్తుందంట.
మళ్ళీ వచ్చంలే బాబాయ్.
దా, దా. దా, దా. బాగా నవ్వుతూ ఉంటాడు, ఎక్కువ డిస్టర్బెన్స్ ఏం లేదు. బాగా ఎవరి దగ్గరికైనా కొత్త వాళ్ళ దగ్గర కూడా ఈజీగా వచ్చేస్తాడు కదా షన్ను? నీ గురించే చెప్తాను కదా, కదా? మళ్ళీ వచ్చినప్పుడు ఖచ్చితంగా హాయ్ చెప్తాడు.
ఇప్పటికే మనిషిని పట్టుకోవాలి.
ఏదో భాష మాట్లాడుతున్నాడు.
చెప్పులే.
బండిలో పెట్టేసింది ఇంకా ఇంతసేపు.
అది ఫోకస్ చేసి పెట్టినా ఏమన్నా?
ఇప్పుడు అయినా చెప్పులు ఎందుకని, ఇక బండి ఎక్కేదే కదా, అంతే కదా.
అటు తిరుగు పా.
అవు, బండి ఎక్కినాక మీకే కదా పూసేది బురదంతా.
వినాయక చవితి బాగా ఈసారి మాకు 5 రోజులే పండగ.
ఏడ, సింహాద్రిపురంలో?
మా ఇంటి ముందరే.
ఇంటి ముందరే వినాయకుని పెడుతున్నారా? ఏడా, ఆడ అరుగు ఉంది చూడు అన్న.
దగ్గరికి వచ్చినా కానీ నా దగ్గరికి రాలే.
ఈ అరుగు ప్లేస్లోనే ఇది.
సెకండ్ వద్దులే, సెకండ్. బాయ్.
వెళ్ళిపోతున్నారనే హెలెన్?
చూడండి,
అప్పుడు
ఏమట్లా వెనక్కి పెట్టింది? ఏం మమ్మీ?
బాయ్ చెప్పు, బాయ్, నేను పోతున్నా.
ఓ హెలెన్.
బాయ్
బాయ్ చెప్పుమా.
బాయ్ చూసానక్క.
సరే, జాగ్రత్త వండినా.
అదే బాయ్, వెళ్తాను, ఇప్పుడే పోతున్నా.
ఇప్పుడు అక్కోళ్ళ ఇంటికి పోతారా?
పోయొచ్చు, అలాగే ముట్టుకుంటారు.
అవు.
రాత్రి రాఖీ ఎట్లుందంటే, ఎప్పుడైనా రక్త సంబంధం రక్త సంబంధమే చూడు. అది ఇంటికాడికి పోయింది, వాళ్ళ చెల్లెలకు బాగాలేదనని యాక్సిడెంట్ అయినా కూడా సున్నికి రాలే అంటుంది.
అనుకుంటారు. ఎప్పుడు యాక్సిడెంట్ అయింది?
మొన్న అయింది.
అవునా?
రక్తం అయింది ఆపరేషన్.
ఎవరు చెప్పుకోనంటే ఎట్లా తెలుస్తుంది?
అవు, ఎట్లా తెలుస్తుంది?
నాకు చెప్పింది. నేను ఏమి చెప్పినా?
చెప్పినారా?
పోలే మేము.
ఆహా.
చెప్పాలి కదా.
అప్పుడే రక్త సంబంధం రక్త సంబంధమే అంటుంది.
ఇక పోయి పోతే సరిపోతుందిలే.
పోయి మగ చూపించి
Bye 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 bye. లత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే అందరు వచ్చి అందరు వెళ్ళిపోతున్నారు. రాఖీ పండుగ అంతా ఇల్లంతా సందడి సందడిగా ఉంది. వన్ డే మాత్రము చాలా హ్యాపీగా ఉంది. లత కూడా చాలా సంతోషంగా ఉంది. ఆ? కెమెరాకి బాయ్ చెప్తుంది మా హెలెనా. ఏమంట, ఆ బండి రాదంట నరాజన్న.
ఆహా. ఆడికి రాలే, మా అక్కకాడికి అంటే రాడంట. నేనేం మరి మా అక్కకాడికి వచ్చి నువ్వు మీ అక్కకాడికి పోవాలా?
అవు, పోయి పోండి, అంతే కదా.
ఊరికి పోయి పోయేది.
అంతే కదా.
బాయ్.
Bye bye bye. Bye Pragathi. Bye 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 bye.
ఇప్పుడు బాయ్ చెప్తుంది, ఎంత బాగా చెప్తుంది దగ్గరికి రాలే. బాయ్ చెప్తుంది.
బాయ్ అమ్మా, bye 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 bye.
వెళ్ళిపోతున్నారు లత వాళ్ళ పుట్టింటోళ్ళు. ఇప్పుడు మనం ఇంట్లోకి వెళ్ళిపోయి బ్రష్ చేయాలి. ఇప్పుడు ముఖ్యంగా మనం బ్రష్ చేయాలన్నమాట. ఇప్పుడు బ్రష్ చేసుకొని టీ తాగి టిఫిన్ చేయాలి, అంతే కదా. యథాంశి గాడికైతే ఉన్నట్టుండి ఎందుకో రాత్రి అంతా వర్షం పడింది, బాగా జలుబు అయింది. చెప్పొద్దా?
చెప్పకు.
జలుబు ఏం కాలేదు, రాత్రి వర్షం కూడా పడలేదు. వద్దంటాడు వాడు. కాకపోతే ముక్కు అయితే కారుతుంది కొంచెం.
చెప్పనంటే చెప్పొద్దు.
చెప్పొద్దారా? ఈసారి పెద్దనాయన చెప్పినాడు, అసలు మా ఇంట్లో జలుబు లేదు, మా ఊళ్ళో వర్షం కూడా లేదనమాట. అంతే. వాన కూడా పడలేదనమాట. అంతే.
ఇంకా పైన ఇప్పుడేం బాయ్ చెప్తావు అమ్ములు? ఈ పక్క తిరిగి చెప్పు కెమెరా.
అప్పుడు బాయ్ చెప్పలేదు, వాళ్ళు పోతున్నారని మొహమాట తిప్పుకొని ఉండింది. ఇప్పుడు బాయ్ చెప్తుందంట. ఇది మా వ్లాగ్ అండి. లత వాళ్ళ పుట్టింటోళ్ళు అయితే వచ్చినారు, ఫుల్ హ్యాపీ. ఇల్లు మొత్తం ఎట్లా అయిపోయిందంటే అల్లరల్లరిగా హ్యాపీ హ్యాపీగా అయితే గడిచిపోయింది మాకు. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికైతే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.